హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం హౌసింగ్ బోర్డ్ జంక్షన్ లోని సిగ్నల్ పాయింట్ వద్ద ఉన్నాం. ఈ సిగ్నల్స్ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు, సాయంత్రం నుంచి ప్రైమ్ టైంలో అయితే సిగ్నల్స్ ఆన్ అయి ఉండడం, టైమర్ కూడా రన్ అవడం చూస్తున్నారు. చాలా మంది వీటిని గమనించి కూడా ఎటువంటి అడ్డంకి లేదు, ఇది ట్రయల్ అనుకున్నాం, మరి అసలు తాడేపల్లిగూడెంలో సిగ్నల్ వ్యవస్థ పనిచేయడం లేదనో ఈ సిగ్నల్స్ క్రాస్ చేస్తున్నారు. అయితే సిగ్నల్స్ వ్యవస్థతో పాటు ముందు ఉన్న రెండు సీసీ కెమెరాలను కూడా మీరు గమనించవచ్చు. ఈ సీసీ కెమెరాల ద్వారా అమరావతి నుంచి ఏదైతే మానిటరింగ్, విజిబుల్ మానిటరింగ్ జరిగి ఆ మానిటరింగ్ ద్వారా ఈ లైన్ క్రాస్ అవ్వచ్చు, హై స్పీడ్ స్పీడ్ అవ్వచ్చు, లేదంటే సిగ్నల్ జంపింగ్ కావచ్చు, వీటికి ఫైన్లు పడే పరిస్థితి. ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు, లారీలు ఏవి అతీతం కాదు. ప్రతి ఒక్కరికి ఈ ఫైన్ మామూలుగా జనరల్ గా ఆర్టీఓ కానీ లేదంటే ట్రాఫిక్ కానిస్టేబుల్స్, ట్రాఫిక్ ఎస్ఐ గారు వేసే ఫైన్ లో మాత్రం మెసేజ్ సౌకర్యం ఉంటుంది. ఈ ఫైన్లకు ఎటువంటి మెసేజ్ రాదు. మీరు ఏదైతే ఆర్టీఓ యాప్ లోకి వెళ్ళి చూసుకుంటేనే మీ వెహికల్ మీద ఉన్న ఫైన్లు కనబడే పరిస్థితి. కాబట్టి అందరూ దీన్ని గమనించి ముందుగానే ఈ ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను గమనించి లైన్ క్రాస్ చేయకపోతే ఈ గీతను గారు మీరు దాటితే మీ జేబులు చిల్లులు పడినట్టే మీరు భావించాల్సి ఉంటుంది. ఈ ఫైన్లు మాత్రం ఏదైతే మీరు ట్యాక్సీలు పే చేసే సమయంలో, ఇన్సూరెన్స్లు కట్టే సమయంలో, లేదంటే వెహికల్ ను తిరిగి అమ్మే క్రమంలో మాత్రమే ఈ పెండింగ్ రిజిస్ట్రేషన్ అయ్యే టైంలో ఈ ఫైన్ల పెండింగ్ కనబడే అవకాశం ఉంది. దీనిపైన అవగాహన కల్పించాల్సిన అధికారులు ట్రాఫిక్ సిగ్నల్స్ అనేవి ఎప్పుడు ఉంటాయి, రూల్స్ రూల్సే, రూల్స్ పాటించకపోతే ఫైన్లు తప్పు అని కూడా సమాధానం చెబుతున్నారు. మీరందరూ కూడా దయచేసి సిగ్నల్స్ ఫాలో అవ్వకపోతే మాత్రం మీ వెహికల్స్ కు ఫైన్లు పడే ఉంటాయి. ఈ పాటికి తాడేపల్లిగూడెంలో మీరు గత నెల రోజులు, 60 రోజుల నుంచి అయితే ఈ రోడ్ల పైన సిగ్నల్స్ క్రాస్ అయ్యి ఉంటే మీకు ఫైన్లు పడే అవకాశం ఉంది. దయచేసి అందరూ దీన్ని గమనించి సిగ్నల్స్ వ్యవస్థకి మీరు కూడా ఎవరు అతీతం కాదు, మీరు ఈ సిగ్నల్స్ రూల్స్ ను పాటిస్తారని మేము కోరుకుంటున్నాం. తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న ఈ సిగ్నల్ క్రాసింగ్ కావచ్చు, లేదంటే సిగ్నల్ జంపింగ్, లేదంటే ఫ్రంట్ లైన్ క్రాసింగ్ కి సంబంధించిన పడుతున్న ఏదైతే వాహనదారులు పడుతున్న ఫైన్లు ఏదైతే ఉన్నాయో అది ఏ విధంగా పడుతున్నాయి, అది ఎక్కడి నుంచి మానిటరింగ్ జరుగుతుంది, దాన్ని ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తాడేపల్లిగూడెం ఎంవీఐ సురేంద్ర సింగ్ నాయక్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ క్రాసింగ్ ఫైన్స్ ఎక్కువ ఆటోలకు కానీ
ఇది ట్రాఫిక్ సిగ్నల్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటికి పైన కెమెరాస్ ఉన్నాయి. ఈ కెమెరాస్ ద్వారా విజిబుల్ అఫెన్సెస్ అంటాం. అంటే మనకి ఆ కెమెరా ద్వారా నిఘా పెట్టి విజిబుల్ అఫెన్సెస్, ఆ విజిబుల్ అఫెన్సెస్లో ఒకటి హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం కానీ, ట్రిపుల్ రైడింగ్ కానీ, తర్వాత స్టాప్ లైన్, మన రెడ్ సిగ్నల్ పడిన తర్వాత స్టాప్ లైన్ ఉంటుంది. ఆ స్టాప్ లైన్ని దాటి ఎవరన్నా ఆపున్నా కానీ, అలాగే సిగ్నల్ని వయలేట్ చేసినా కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే విజిబుల్ అఫెన్సెస్. ఈ అఫెన్సెస్ అన్నీ కూడా త్రూ కెమెరాస్ ద్వారా హెడ్ ఆఫీస్ సెంట్రల్ విజయవాడ నుంచి మానిటరింగ్ చేసి అక్కడ నుంచి ఫైన్లు విధించబడుతుంటాయి. కాబట్టి అందరూ గమనించవలసింది ఏంటంటే రూల్స్ పాటించవలసిందిగా, ఈ ఫైన్ నుంచి భారం పడకుండా చూసుకునే విధంగా క్రమశిక్షణగా మీరు వాహనం నడపగలిగితే కనుక మీ ఫైన్ నుంచి తప్పించుకోగలుగుతారు.
అంటే ఈ వాహనాలకు ఏ విధంగా ఫైన్లు ఉండే, ఇది అవగాహన కూడా లేని పరిస్థితి. దీని మీద ఏమైనా అవగాహన చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
అవగాహన అనేది ఏంటంటే చట్టం అనేది ప్రస్తుతానికి అందరికీ తెలిసిందే. ఇప్పుడు స్టాప్ లైన్ అనేది, సిగ్నల్ అనేది పెట్టిన తర్వాత ఆగాలనేది అందరికీ తెలిసిందే. దీనికి ప్రత్యేకంగా అవగాహన అనేది మనం చేయాల్సిన ఇది లేదు. బట్ అయినా కానీ మేము ప్రతిసారి రోడ్ సేఫ్టీలో కానీ, లేకపోతే జరిగే డ్రైవ్స్లో కానీ అన్నిట్లోనూ కూడా మేము చెప్తూనే ఉన్నాము, రూల్స్ పాటించండి, మీరు సురక్షితంగా ఇంటికి వెళ్ళండి.
అది సురేంద్ర సింగ్ నాయక్ గారు చెప్తున్నది. అయితే మానిటరింగ్ అయితే జరుగుతుంది. ఆ విజిబుల్ ఎఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఫైన్ ఆన్లైన్ లో పడిపోతుంది కాబట్టి తర్వాత చేసేది ఏం లేదు. ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం ద్వారానే ఈ పరిస్థితిని అరికట్టవచ్చు అని కూడా చెప్తున్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.